వైఎస్ఆర్సీపీ కోవూరు మాజీ ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా హైకోర్టులో షాక్ తగిలింది. ఆయన ఆల్రెడీ దానికి సంబంధించి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు. అయితే ఒక రకంగా కోర్టు దీనికి సంబంధించి ఇంకా బెయిల్ విషయంలో అయితే క్లారిటీ రాలేదు. కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి హైకోర్టు ఒక రకంగా అక్షింతలేసిందని చెప్పాలట. ఈ వ్యవహారంలో తనపై పోలీసులు నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలి అంటూ ప్రసన్న కుమార్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ అయితే జరిగింది. మహిళా ఎమ్మెల్యేపై అలాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఆ వ్యాఖ్యలనైతే ఉపేక్షించం. మాజీ ఎమ్మెల్యే అయ్యుండి ఓ మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు ఎలా చేస్తారు అంటూ కోర్టు అయితే ప్రశ్నించిందట. అలాంటివి చేయకుండా నియంత్రించుకోండి, మీ వ్యాఖ్యలతో న్యూసెన్స్ అయితే చేశారు. ఓ మాజీ ఎమ్మెల్యే ఓ మహిళా ఎమ్మెల్యేను గౌరవించేది ఇలాగానే ఆ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా అనేది అయితే హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడిందట. వాస్తవానికి పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేననేది ప్రస్తుతం అయితే వాయిదా అయితే వేశారు విచారణకు సంబంధించి. నెక్స్ట్ ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు అవుతుందా లేదా అనేది అయితే వేచి చూడాలి.